ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. నిన్న కేంద్ర హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు తెలంగాణ పర్యటనకు వచ్చారండి. నిజామాబాద్లో పసుపు బోర్డు కార్యాలయాన్ని కూడా ప్రారంభించారు. ప్రారంభిస్తూ నెక్సలిజాన్పై ఉక్కుపాదం మోస్తామని, నెక్సలిజాన్ని అంతముంచామని కూడా, అంతము ముందిస్తామని కూడా మన అమిత్ షా గారు చెప్పారండి. అట్లే కొన్ని ఇప్పుడు అవినీతి అనేది కొనసాగుతూనే ఉంది. బీఆర్ఎస్ పోయినా కూడా అవినీతి పోలేదు, కాంగ్రెస్ పాలనలో అది కొనసాగుతూనే ఉంది అనేది కూడా అమిత్ షా గారు చెప్పారండి. తెలంగాణ ఏటీఎంగా మార్చుకున్న ఢిల్లీ కాంగ్రెస్ రాష్ట్రంలో బీజేపీ సర్కార్ వస్తేనే అవినీతి అంతమవుతుందని కూడా చెప్పారండి. ప్రధాని మోడీ గారు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. పసుపు బోర్డును నిజామాబాద్లో ఏర్పాటు చేశామని కూడా చెప్పారు. భవిష్యత్తులో ప్రపంచమంతా పసుపు ఎగుమతికి ఇక్కడ ఉంటుందని కూడా మన అమిత్ షా గారు చెప్పారండి. నక్సలైట్ల ఆయుధాలు వీడేదాకా చర్చలు ఉండవనేది కూడా చెప్పారు. పోలీసులను చంపినప్పుడు ఎవరు మాట్లాడేదే లేం, తెలంగాణను నక్సలైట్ల అడ్డగా మార్చొద్దు అని అమిత్ షా గారు కూడా చెప్పారండి. నిజామాబాద్లో పసుపు బోర్డు ఆఫీసు ప్రారంభించి అలాగే డిఎస్ విగ్రహాన్ని ఆవిష్కరించారండి కేంద్ర హోంమంత్రి అమిత్ షా. సీఎం రేవంత్ రెడ్డి గారు అమిత్ షాను కలిసేదానికి ప్రయత్నం చేశారు, కానీ ఢిల్లీలో అత్యవసరమని పని ఉందంటూ వెళ్ళిపోయినారండి. ఇది మన నిన్న అమిత్ షా గారు నిజామాబాద్లో పసుపు బోర్డు కార్యాలయాన్ని ప్రారంభించారు. అలాగే బీఆర్ఎస్లో పోయిన అవినీతి పోలేదు, వాటి మీద చర్యలు తీసుకుంటామని రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఏమీ చర్యలు తీసుకోలేదు కాబట్టి వాళ్ళ అవినీతిని వీళ్ళు కొనసాగిస్తున్నారనేది కూడా అమిత్ షా గారు చెప్పారండి. ఈ నిజామాబాద్లో చెప్పారండి. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కాళేశ్వరం నుంచి ధరణి వంటి వాటిని కూడా కుటుంబ ఏటీఎంగా మార్చుకున్నారనేది కూడా, 10 ఏళ్ల పాటు అన్ని రంగాల్లో దోపిడీకి పాల్పడారనేది కూడా అమిత్ షా గారు బీఆర్ఎస్ పార్టీని అంటున్నారు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చి కూడా ఇది ఢిల్లీకి ఏటీఎంగా మారిపోయింది. ఇప్పుడు వాళ్ళు చేసిన అవినీతి కూడా దీని మీదనే ఏమి తీసుకోలేదనేది కూడా అమిత్ షా గారు చెప్పారండి. కాబట్టి మన బీఆర్ఎస్ చేసే అవినీతిని కాంగ్రెస్ కొనసాగిస్తుందనేది కూడా చెప్తున్నారు. కాబట్టి బీఆర్ఎస్ పోయిన అవినీతి పోలేదనేది కూడా మన కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు చెప్తున్నారండి. దీంట్లో మన పసుపు బోర్డు కార్యాలయం ఓపెన్ చేశారండి. ఇది పంట ఉత్పత్తులకు మార్కెటింగు, పసుపు సాగుతో అధునాతన శిక్షణ, రైతు ఉద్యమదారుల సంఘాల ఏర్పాటు, పసుపు ఆధారిత పరిశ్రమలకు సాంకేతిక పరిజ్ఞానం అనేది కూడా చెప్పారండి. దీని మీద కేటీఆర్ గారు మాట్లాడుతూ, ఢిల్లీకి ఏటీఎంలా తెలంగాణ, కాంగ్రెస్ అవినీతి పాలన అమిత్ షా గారు అన్నారు. దానికి మన కేటీఆర్ గారు అంటూ ఏటీఎం సర్కార్పై విచారణ ఏది, ఢిల్లీలో కాంగ్రెస్తో కుస్తీ, రాష్ట్రంలో రేవంత్తో దోస్తీ, అందుకే విచారణపై బీజేపీ ప్రభుత్వం వెనుకడుగేస్తుంది అనేది కూడా మన కేటీఆర్ గారు చెప్తున్నారండి. తెలంగాణకు అడుగడుగునా కేంద్రం అన్యాయము, పసుపు బోర్డుకు పైసా ఇవ్వకుండా రిబ్బన్ కట్టింగా బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ప్రశ్నిస్తున్నారండి. మీరు ఏటీఎం సర్కార్పై విచారణ ఏది, ఢిల్లీకి ఏటీఎంలుగా మారిన తెలంగాణ అన్నారు కదా, మరి దాని మీద చర్యలు ఏంటి అని కేటీఆర్ గారు బీజేపీ ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. అమిత్ షా గారు ఏమంటున్నారంటే, 10 ఏళ్ల ఆయంలో బీఆర్ఎస్ అవినీతికి పాల్పడింది, దాని మీద చర్యలు ఎందుకు తీసుకోలేదని రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నారు. మీరు వాళ్ళు చేసిన అవినీతిని మీరు కొనసాగిస్తున్నారు కాబట్టి బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు అవినీతిలో ఈ కూరుకుపోయినాయి అనేది కూడా అమిత్ షా గారు చెప్పేది. అదే బీజేపీ గవర్నమెంట్ వస్తే ఇట్లాంటి అవినీతి ఉండదు అని అమిత్ షా గారు చెప్తున్నారండి. దీనికి 10 ఏళ్ళు బీఆర్ఎస్ పాలనలో జరిగిన అవినీతిని కేసులు పెడతామని చెప్పి కాళేశ్వరంలో కావచ్చు, ధరణి పోర్టులో కావచ్చు, 10 ఏళ్ల పాలనలో ఎంతో అవినీతి చేశారు బీఆర్ఎస్ ప్రభుత్వం. కానీ దాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం కంటిన్యూ చేస్తుంది అనేది కూడా మన అమిత్ షా గారు చెప్తున్నారండి. బీఆర్ఎస్ పోయిన అవినీతి పోలేదు, కాంగ్రెస్ పాలనలోనూ కొనసాగుతుంది. చూడండి, తెలంగాణ ఏటీఎంగా మార్చుకున్న ఢిల్లీ కాంగ్రెస్, రాష్ట్రంలో బీజేపీ సర్కార్ వస్తే అవినీతి అంతమవుతుంది అనేది కూడా చెప్పారండి. ప్రధానమంత్రి మోడీ గారు ఇచ్చిన మాట ప్రకారం నిజామాబాద్లో పసుపు బోర్డు ఏర్పాటు చేశాము. దాంట్లో అక్కడ అన్ని విధాల వసతులు కల్పించి ప్రపంచం గుర్తించేలా పసుపు బోర్డును చూస్తామనేది కూడా అమిత్ షా గారు చెప్పారండి. కాబట్టి రెండు రాష్ట్రాల రెండు పార్టీలపై అమిత్ షా గారు విమర్శలు గుప్పించారు. కాంగ్రెస్ బీఆర్ఎస్లో అవినీతి జరిగింది 10 ఏళ్ళు, దాన్ని కొనసాగింపుగా కాంగ్రెస్ చేస్తుంది. కాబట్టి ఈ రెండు పార్టీల యొక్క ప్రభుత్వ పాలన ఎలాగే ఉంటుంది. అదే బీజేపీ పాలన వస్తే మేము అవినీతిని అంతం చేస్తాము, మంచి పాలన అందిస్తామనేది కూడా అమిత్ షా గారు చెప్తున్నారండి. కాబట్టి బీఆర్ఎస్ పోయిన అవినీతి పోలేదనేది అమిత్ షా గారు కాంగ్రెస్ పాలనలోనే కొనసాగుతుంది. తెలంగాణ ఏటీఎంగా మార్చుకున్నారు ఢిల్లీ కాంగ్రెస్ వాళ్ళు. కాబట్టి తెలంగాణ నుంచి ఏమి కావాలన్నా దాన్ని అక్కడ ఢిల్లీ కాంగ్రెస్ ఇక్కడ ఏటీఎంగా మార్చుకొని డబ్బులన్నీ కూడా ఢిల్లీకి తీసుకెళ్లడంలో కాంగ్రెస్ నిమగ్నమై ఉంది. 10 ఏళ్ళు పరిపాలించిన బీఆర్ఎస్ పార్టీ అవినీతికి పాల్పడి అనేది చేసింది. వారి మీద చర్యలు తీసుకోకుండా రేవంత్ రెడ్డి గారు చూస్తున్నారు అని చెప్తున్నారు. దానికి కేటీఆర్ గారు ఏమంటున్నారంటే బీజేపీ కాంగ్రెస్ ఒకటేను, ఇక్కడ రేవంత్ రెడ్డి గారితో తిరుగుతూ పైన అక్కడ ఢిల్లీలో ఒక విధంగా ఉంటారు, ఇక్కడ వస్తే రేవంత్ రెడ్డి గారితో కలిసి బీజేపీ కాంగ్రెస్ ఒకటిగానే ఉంటుంది అనేది మన కేటీఆర్ గారు అంటున్నారు. అమిత్ షా గారు ఏమంటున్నారంటే బీఆర్ఎస్ పైన రెండు అవినీతి పోలేదు, 10 ఏళ్ళు వాళ్ళు పరిపాలించి తెలంగాణను అన్నీ దోసుకు తిన్నారు, ఇప్పుడు అదే అవినీతి కంటిన్యూ అవుతుంది, కాంగ్రెస్లో కూడా కొనసాగుతుంది అనేది అమిత్ షా గారు చెప్పారండి. ఇది నిన్న వచ్చి అట్లే డిఎస్ విగ్రహ కాంస్య విగ్రహాన్ని కూడా నిన్న ఆవిష్కరించారండి మన అమిత్ షా గారు. కాబట్టి ఇది అమిత్ షా గారు చేసిన రెండు పార్టీల మీద చేసిన విషయాలు ఇది అండి. Thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.